సహజాతీతమైనది. విలియం బ్రెన్హామ్ జీవిత చరిత్ర మొదటి పుస్తకము, బాలుడు అతని లేమి, ఏడవ అధ్యాయము, అరణ్యమునకు పారిపోవుట, పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు. విలియం బ్రెన్హామ్ ఆరిజోనాలోని ఫీనిక్స్కు వచ్చినప్పుడు శ్రీ ఫ్రాన్సిస్కో అతనికి దారిలో డ్రైవింగ్లో సహాయపడినందుకు మూడు డాలర్లు చెల్లించాడు. ఈ లోకంలో బిల్లీ కలిగి ఉన్న డబ్బు అది మాత్రమే. కానీ అతడు అధైర్యపడలేదు. ఏదో ఒక అవకాశము అతనికి వస్తుందని అతడు నిశ్చయతను కలిగి ఉన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం, అది డిసెంబరు మాసము. అప్పుడు అతనికి పద్దెనిమిది సంవత్సరములు. తన జీవితంలో కలిగిన ఈ క్రొత్త అవకాశమును బట్టి అతడు గొప్ప ఉత్సాహంతో తేలిపోయి ఉన్నాడు. తన తల్లికి ఉత్తరములో వివరణ అంతయు పంపిన తర్వాత బిల్లీ టౌనును అన్వేషించటానికి నిర్ణయించుకున్నాడు. త్వరలోనే అతడు పశువులను పెంచే స్థలములో మోటు పనివాడయ్యాడు. నేను ఒక మంచి స్వారీ చేయువాడనని అది అతనిని తలంచేటట్లు చేసినది. నేను విరిగిపోయి ఉన్నందున ఈ పశువులు పెంచే స్థలములో సులువుగా కొంత డబ్బును నేను ఎందుకు సంపాదించకూడదు? ఆ పశువుల దగ్గర పిల్లల ముందుకు నేను వెళ్ళక మునుపు నేను ఒక జత దౌడులను నా కొరకు కొనవలసి ఉన్నది. అతడు వీధిలోనికి వెళ్ళి దగ్గరలో ఉన్న ఒక బట్టల కొట్టులోనికి వెళ్ళాడు. అక్కడ ఒక జత తోలు దవడలను వేసుకున్నాడు. అవి దివ్యమైనవిగా ఉన్నవి. బెల్టు మీద ఆరిజోనా అని చెక్కబడి ఉన్నది. మరియు ప్రతి ప్యాంటు కాలు మీద పొట్టేళ్ల తలతో చేతి పని చేయబడినది. దాని కన్నులకు ఇత్తడి గుండీలు పెట్టబడినవి. కాని అవి ఎంతో పొడవుగా ఉన్నవి. తోలుతో చేయబడిన కాళ్ళు నేల మీద ఈడ్చుకొనుచున్నవి. బిల్లి తను తాను అద్దములో చూచుకున్నాడు. నేను ఒక వట్టి ఈకలతో బొచ్చుతో కప్పబడిన ఒక కోడి పుంజువలే ఉన్నాను అని అనుకున్నాడు.
ఆ స్టోరు గుమస్తా అన్నాడు, అయ్యా, ఈ జత బట్టల ఖరీదు ఇరవై ఐదు డాలర్లు. వాటిని వద్దనటానికి బిల్లీకి ఒక సాకు దొరికినది. నా దగ్గర ఉన్నదంతా మూడు డాలర్లు మాత్రమే. అందుచేత నాకు భయముగా ఉన్నది. ఆ గుమస్తా సలహా ఇచ్చాడు, మీరు ఒక జత లేవి జీన్స్తో సరిపెట్టుకోండి, అది బాగుంటుంది. బిల్లీ ఒక జత లేవి జీన్స్ బట్టలను మరియు ఒక పశువుల కాపరి టోపీని కొన్నాడు. తరువాత పశువులను కాసే కుర్రవాళ్ల దగ్గరకు వెళ్ళాడు. ఆ గోడ మీద వంగిపోయిన కాళ్లతో వికృతముగా ఉన్న పశువులు కాసే కుర్రాళ్ళు ఒక వరుసగా కూర్చుని ఉన్నారు. వారు ఎలా కనబడుచున్నారంటే పశువులను తోలుకెళుతూ శత్రువులతో వరుస యుద్ధములను చేసిన వారి వలె కనబడుచున్నారు. బిల్లీ అనుకున్నాడు, నేను దానికి చెందినవాడనే. అతడు గోడ ఎక్కి వారి ప్రక్కన కూర్చున్నాడు. అతని చుట్టూ ఉన్న వారందరూ ఉత్తేజంతో గొణుగుకొనుచున్నారు. బిల్లీ ఒక ప్రఖ్యాతిగాంచిన స్వారీ చేయువాని యొద్దకు వచ్చాడు. అతడు ఒక క్రూరమైన గుర్రమును స్వారీకి సిద్ధపరుచుచున్నాడు. ఆ గుర్రము దగ్గరలోనే ఒక కొట్టములో ఉంచబడినది. పొడవైన కాళ్లతో స్వారీ చేయువాడు గుర్రపు జీను మీద ఎక్కి కూర్చొనటం బిల్లీ గమనించాడు. బిల్లీ అనుకున్నాడు, ఇతను దానితో స్వారీ చేయలేని ఎడల నేను దాని మీద స్వారీ చేస్తాను. తక్షణమే గేటు తెరవబడినది. ఆ గుర్రము బుసలు కొట్టుకుంటూ గుర్రపు శాలలో నుండి గంతులు వేస్తూ దాని నాలుగు కాళ్లను గాలిలోనికి లేపినది. దాని పాదములు భూమిని తాకగానే మరలా పైకి గంతు వేసింది. దాని దేహమును త్రిప్పుకుంటూ దాని వెనుకటి కాళ్లను ఒకేసారి తన్నుకొన్నది. స్వారీ చేయువాడు గడ్డివలే భయపడు కాకివలే జీను మీద నుండి ఎగిరిపోయాడు. తటాలున ఎముక విరుగు చప్పుడుతో క్రింద పడిపోయాడు. కదలిక లేదు. రక్తము ముక్కులో నుండి కారుచున్నది. ఆ గుర్రమును పట్టుకునే మనిషి దానిని పట్టుకుని గుర్రపుశాలలో దానిని ఉంచాడు. మిగిలిన వారు స్పృహ తప్పిపోయిన ఆ కుర్రవాడిని అంబులెన్సులో వేసుకుని వెళ్ళిపోయారు. ఒక మనిషి పరిగెత్తుకుని తోలుబట్టలు వేసుకున్న ఆ పశువులను కాసే కుర్రవాళ్ల దగ్గరకు వచ్చాడు. కనీసము ముప్పై సెకండ్లు ఆ గుర్రము మీద కూర్చున్న వానికి నేను యాభై డాలర్లు ఇస్తాను అని అన్నాడు. ఆ మనిషి ఆ పశువులను కాసే కుర్రవాళ్ల కళ్ళలోకి చూస్తూ ఆగుతూ తన బేరమును మరలా మరలా చెప్పుచున్నాడు. తర్వాత ఆ మనిషి బిల్లీ దగ్గర ఆగి, నీవు స్వారీ చేయువాడవా అని అడిగాడు. లేదండి అని బిల్లీ భయంతో చెప్పాడు.
ఫీనిక్స్ దగ్గర ఉన్న వికెన్బర్గ్లో ఒక పశువులను పెంచే స్థలములో బిల్లీ స్వారీ చేయుటకు అద్దెకు తీసుకున్నాడు. గుర్రము మీద అతడు పరుగెత్తే నైపుణ్యతలు త్వరగా అభివృద్ధి చెందినవి. చివరకు ఒక చిన్న పశువులను కాయు బాలుని వలె అతను ఎలా ఉండాలని కలగన్నాడో ఆ రీతిగా పశువులను పెంచే స్థలములో తన పనిని తాను నిర్వర్తించుకొనుచున్నాడు. ఆ పచ్చిక బయళ్ళు యొక్క సౌందర్యము అతని దీర్ఘమైన ఊహలను కప్పివేసినది. అతని చుట్టూ కరుకైన కొండలు, పచ్చిక బయళ్ళు నేల మీద నుండి పైకి పొడుచుకుని వచ్చినవి. ఆ ఎడారి దెబ్బలను గీతలు గీచినట్లుగా పెద్ద ముళ్ల పొదలు అలుముకుని ఏటవాలుగా ఉన్న కొండ గోడలను కప్పియున్నవి. ఈ ఎడారి ఒక మలుపుకు ఛాయగా ఉన్నది. ముళ్ల చేరి పండ్ల చెట్లతో మరియు ముండ్ల చెట్లు అవి ముంగిస బారు తోకవలే ఒత్తులుగా వాడి అయిన మేకులు వలె ఉన్నవి. మరియు మెత్తని ముండ్ల చెట్లు చిన్న సూదులు లాంటి ముళ్లతో దట్టముగా అలుముకొని ఉన్నవి. అది బొచ్చువలే కనబడుచున్నది. గొట్టముల వలె ఉన్న ముండ్ల చెట్లు అది పీపావలే కనబడుచున్నది. వెన్నుపూస ప్రక్కటెముకల వలె ఉన్నవి. పాలోవర్డి అనగా పచ్చకర్ర అని స్పానిష్ పేరుతో పిలువబడే చిన్న చిన్న పాదములు వంటి చెట్లు ఉన్నవి. నమ్మరాని క్రూర మృగములతో అది చుట్టబడి ఉన్నది. గలగలమని శబ్దము చేయు ఒక విధమైన పాములు, బల్లులు, కంగారో ఎలుకలు మరియు కోరలు గల అడవి పందులు అక్కడ ఉన్నవి. ఓహియో నది లోయ అడవుల కంటే ఎంతో భిన్నముగా ఎంతో అన్యదేశపు చెట్ల వలె ఉన్నవి. పశువులను మేపు కుర్రవాళ్లతో కలిసి పనిచేయటము, పెద్ద కొమ్ములు కలిగిన పొట్టేళ్ల మధ్య ఉండటము, వీటన్నిటి మధ్యలో ఒక గుర్రము మీద ఎక్కి పచ్చిక బయళ్లలోని దుమ్మును రేపుకుంటూ ఉండుట తలంచినప్పుడు జీవితం అంటే ఇదే అని బిల్లి అనుకున్నాడు. దీనికంటే మంచిది ఏమున్నది? అతడు బాలుడిగా ఉండగా అతడు చూచిన పాశ్చాత్య సాహస నాయకుల జీవిత చిత్రములలో ఒకదానిలో అతడు అడుగుపెట్టినట్లుగా అతడు భావించాడు. ఒక సంవత్సరమున్నర పశువులు కాయటము దాటిన తర్వాత ఆ భ్రమ పుట్టించు పరిపూర్ణత తగ్గిపోవటం ప్రారంభమైనది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో వేసవి కాలము మిక్కిలి కష్టముతో ప్రవేశించగానే బిల్లీకి అసంతృప్తి ఎక్కువైనది. అనేకసార్లు తప్పు ఏమిటి అని ఆశ్చర్యపోయాడు. ఈ అరణ్యములోనికి నెమ్మదిని నెరవేర్పును పొందటానికి నేను వచ్చియున్నాను, కానీ శాంతి మరియు నెరవేర్పు అతనికి దూరమైనది. అతడు సంతోషముగా లేడు, సంపూర్తిగా కాదు. అతని జీవితంలో ఏదో తప్పిపోయి ఉన్నది. కానీ ఏమిటది?
చివరగా మరలా ఆకురాలు కాలము వచ్చినది. వేసవి కాలమంతయు స్థానికముగా పశువులను మేపే వారందరూ అదే భూములలో కొండల మీద దేవదారు వృక్షముల క్రింద పెరిగిన చిక్కని గడ్డిలో వారి మందలను మేపేవారు. ప్రతి ఆకురాలు కాలంలో చెదిరిపోయిన గొర్రెలను ప్రోగు చేయుటలో వారందరూ కలిసి పనిచేసేవారు. ఆ లోయలో ఉన్న మందలను కాసుకుంటూ తరువాత వాటిని గురుతుల ప్రకారము వేరు చేసుకునేవారు. పోయిన సంవత్సరము ఆకురాలు కాలంలో చేసిన ప్రోగు చేసే పని ఇదివరకు ఎన్నడూ చేయనంతగా ఎంతో ఉత్సాహముగా ఉన్నది. కానీ ఈ సంవత్సరము అదే నెమ్మది లేని స్థితిలో తరమబడుచు ఈ వేసవి అంతయు బాధించబడ్డాడు. తప్పు ఏమిటి? సాయంకాలం కాగానే బిల్లి గుర్రము యొక్క జీనును విప్పదీసి ఒక తలగడవలే రాత్రిమంట దగ్గరగా పెట్టేవాడు. సాయంకాల భోజనము తర్వాత అతడు జీను మీద తలమోపి కొండల వెనుకగా సూర్యుడు అస్తమిస్తూ చిక్కటి బత్తాయి రంగు, రక్తవర్ణపు రంగు ఆకాశంలోనికి ఎర్రని విశాల పతాకం వలె వ్యాపింపచేయటం గమనించేవాడు. అప్పుడు స్లిమ్ అను టెక్సాస్ రాష్ట్రవాసి అయిన ఒక వ్యక్తి తన గిటారును మ్రోగించేవాడు. ప్రతి రాత్రి స్లిమ్ పశువులను కాయు బాలుర పాటలతో అరణ్యమును చుట్టుముట్టేవాడు. అతనితో పాటు మరొక పశువులు కాయు బాలుడు ఒక దువ్వెన ద్వారా ఊదేవారు. ఒక పేపర్తో చేసిన దానితో దానికి సఖ్యతగా బూజ్ అని రాగము పలికేవాడు. స్లిమ్ పాడిన పాట: గత రాత్రి నేను పచ్చిక మీద పరిండియుండగా ఆకాశంలోని నక్షత్రములను నేను తేరిచూశాను. ఎన్నడైనా నేను ఒక పశువుల కాపరినైతే చిట్ట చివరకు ఆ తీయని దానికి నేను కొట్టుకుని పోయేవాడను. ఆ ప్రకాశమైన సంతోషకరమైన ప్రదేశమునకు ఒక దారి కలదు. దాని దారి మబ్బుగా ఉన్నదని వారంటారు. కాని నాశనమునకు పోవు దారి వెడల్పుగా ఉన్నది. అది అతి కాంతిగాను పాతిన స్తంభముగా మార్గమంతయు ఉన్నది. వారు మరొక గొప్ప యజమానుని గూర్చి మాట్లాడుదురు. ఆయన ఎన్నడూ ఖాళీ లేనట్టుగా నింపబడి ఉండడు. కావున వారు అంటారు, ఆయన ఎల్లప్పుడూ పాపికి స్థలమును ఇచ్చును. ఆ తిన్నని ఇరుకు మార్గంలో అది త్రోసుకుని ముందుకు పోవుచుండెను. వారంటారు, ఆయన నిన్ను ఎన్నడనూ విడవడు మరియు ప్రతి చూపు ప్రతి పని ఆయనకు తెలుసు. ఏలయనగా భద్రతగా మనము ముద్రించబడుట మంచిది. మన పేరును ఆయన లెక్కించు పుస్తకములో కలిగియుందము. వారంటున్నారు ఒక గొప్ప చుట్టవేట ఉంటుందని. అప్పుడు పశువులు కాయు పిల్లలు కుక్కల వలె నిలబడుదురు. తీర్పు తీర్చుటకు పరిగెత్తు వారి ద్వారా గుర్తు వేయబడుదురు. వారు నియమించబడ్డారు. వారికి ప్రతి జాతి తెలుసు.
నేను అనుకుంటాను, నేను తప్పిపోయిన గొర్రెపిల్లను, కేవలము మరణించుటకు తీర్పు తీర్చబడిన ఒక మనిషిని, తుప్పుపట్టిపోయిన వారి గుంపుతో నేను నరికివేయబడుదును. ఆ స్వారీ చేయు వారి యజమానుడు వచ్చినప్పుడు. ఆ పాట యొక్క మాటలు దేనికి అర్థమిచ్చుచున్నవో బిల్లీ గ్రహించాడు. తప్పిపోయిన గొర్రెలు, ముద్రించబడని పశువులు, చారు పెట్టుకునే మాంసముగా అంతమగును. మరియు ఆ లెక్క చూచుకొను గ్రంథం యొక్క గొప్ప యజమాని ఎవరు? బిల్లీ ఆశ్చర్యపోయాడు. అదే కదా నన్ను బాధించుచున్నది. అది ఏదో దేవునితో ఉన్న విషయము. స్లిమ్ మరొక రాగమును వాయించుచున్నాడు. ఈసారి ఇది ఒక సంఘము పాడే పాత పాట. సిలువ యొద్ద నా రక్షకుడు చనిపోయి ఉన్నాడు. నేను ఎక్కడ నుండి నా పాపమును శుద్ధి చేసుకుంటాను అని నేను ఏడ్చాను. అక్కడ నా హృదయమునకు రక్తము అన్వయించబడినది. ఆయన నామమునకు మహిమ కలుగును. కాని ఈ పశువులను కాసే కుర్రాడు స్లిమ్ పచ్చిక మీద పాడిన దానికంటే ఎక్కువ భావనతో పాడాడు. ఈ మనిషి ఈ పాటను తనకు నిజమైన భావమిచ్చినదిగా పాడాడు. తన స్ఫోటకపు మచ్చలు బుగ్గల నిండా కన్నీరు క్రిందికి పారుచున్నవి. ఆ పల్లవి చివరలో ఆ కుర్రాడు బిల్లీ వైపు తిరిగి అన్నాడు, సోదరుడా, ఈ అద్భుతమైన యేసుక్రీస్తును నీవు స్వీకరించు వరకు అది ఏమిటో నీకు తెలియదు. మరలా అతడు ఆ పల్లవిని ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బిల్లీ తన టోపీని పైనుండి క్రిందికి లాగి నడుచుకుంటూ వెళ్ళాడు. అతని హృదయము బయటకు వ్యక్తపరచలేని భావనలతో అతని హృదయము గిలకొట్టబడినది. ఆ సమయానికి బిల్లీ తిరిగి సెలూనికి వెళ్ళిపోయాడు. మందలను కాచే తన సహచరుల చేతులు గర్జించునట్లుగా నవ్వుచున్నవి. ఒకరిని ఒకరు డాన్సు చేయించునట్లుగా ఒకరి బ్రొటనవేలు మీదకు ఒకరు గుండు వేసి దట్టించుచున్నారు. ఒక తిన్నని గీత మీద నడుచుటకు ఒకరి మీద ఒకరు ఐదు డాలర్లు పందెము కాయుచున్నారు. మరియు వారిలో ప్రతి ఒక్కరూ బాగా త్రాగియున్నారు. ప్రతి ఒక్కరూ మీదుగా ప్రక్కగా నడుచుటలో ఇబ్బందిని కలిగి ఉన్నారు. బిల్లీ వారిని ఒక మందగా కారు దగ్గరకు చేర్చి వారందరినీ మరలా వికెన్బర్గ్ కారు నడుపుకుని తీసుకుని వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయము బిల్లీ భోజనశాలలోనికి ప్రవేశించినప్పుడు అతనికి ఒక చీటీ ఇవ్వబడినది. దానిలో ఇలా ఉన్నది: బిల్, ఉత్తరమునున్న పచ్చిక దగ్గరకు రమ్ము, చాలా ముఖ్యమైన విషయము.
పాప్ అను ఒక వృద్ధ అటవీ శాఖ అధికారి గేటు దగ్గర అతని కొరకు నిలబడి ఉన్నాడు. నాకు భయముగా ఉన్నది, నీ కొరకు దుఃఖ దుఃఖమైన వార్త ఉన్నది అని పాప్ అన్నాడు. అతడు బిల్లీకి ఒక టెలిగ్రామును అందించాడు. దానిలో ఇలా ఉన్నది: నిన్న రాత్రి నీ సోదరుడైన ఎడ్వర్డ్ చనిపోయాడు, ఒకసారి ఇంటికి రమ్ము. ఆ వార్తలు అతనిని ఆశ్చర్యపరిచినవి. త్వరితగతిని వృద్ధి చెందిన తన కుటుంబంలో అది మొదటి మరణము. పాప దగ్గర నుండి అతడు వెనుకకు తిరిగాడు. సూర్యునితో దహించబడుచున్న పసుపు పచ్చిక బయలును చూశాడు. కన్నీరు తన బొగ్గల గుండా కారుచున్నవి. వారు పిల్లలుగా ఉండగా వారు ఎలా ఎంత కఠినమైన జీవితము జీవించారో, సరైన బట్టలు లేకుండా స్కూలుకు వెళ్ళటము, స్కూలు పుస్తకములు లేకుండా, పేపరు లేకుండా, పెన్సిల్ లేకుండా, కొన్నిసార్లు చాలినంత భోజనము లేకుండా ఎలా స్కూలుకు వెళ్ళారో అతడు జ్ఞాపకము చేసుకున్నాడు. అప్పుడు బిల్లీ ఎలా తన తమ్ముని పేలాలు ఒక గుప్పిటి నిండా దొంగిలించాడో గుర్తు చేసుకున్నాడు. ఓ, అతడు వెనుకకు వెళ్ళి తిరిగి జీవించినట్లయితే నేను ఎన్నడూ అలాంటి ఆకలితో ఉన్న దీన స్నేహితుని నుండి ఎన్నడూ దొంగతనము చేయను. కాని మరలా అతడు దానిని జీవించలేడు. ఇప్పుడైతే కనీసము అతనికి క్షమాపణ కూడా చెప్పలేడు. ఎడ్వర్డ్ వెళ్ళిపోయాడు. బిల్లీ ఆశ్చర్యపోయాడు. ఎడ్వర్డ్ దేవునిని కలుసుకున్నట్టుకు సిద్ధముగా ఉన్నాడా? అప్పుడు ఒక తలంపు అతనిని తాకినది. తన సంగతి ఏమిటి? అతడు దేవుని కలుసుకున్నట్టుకు సిద్ధముగా ఉన్నాడా? బిల్లీ సమాధి కార్యక్రమమునకు జెఫర్సన్ will తిరిగి వచ్చాడు. తన ప్రసంగం యొక్క ముగింపులో రెవా మెక్కిన్నే అన్నాడు, దేవుని ఎరుగని వారు ఇక్కడ కొంతమందిని ఉండవచ్చు. అలాగైతే ఇప్పుడు ఆయనను అంగీకరించండి. బిల్లీ పైకి నిలబడకుండా తన కుర్చీని గట్టిగా పట్టుకున్నాడు. ఏదో వింతైనది తన హృదయము లాగుచున్నది. ఒక విధమైన ఆకర్షణ శక్తి అతడు గ్రహించలేకపోయాడు. అది ఏమైనప్పటికీ అది అతనిని నెమ్మది లేని వానిగా చేసినది. సమాధి కార్యక్రమం తర్వాత బిల్లీ తిరిగి ఆరిజోనా వెళ్లాలనుకున్నాడు. కానీ అతని తల్లి అతనిని ఎంతగానో ఇండియానాలో ఉండమని బ్రతిమలాడినది. చివరకు బిల్లీ ఒప్పుకున్నాడు. ఏదైనా పని దొరికినట్లయితే ఉంటాను. త్వరలోనే అతనికి ఉద్యోగం దొరికినది. అది గ్యాస్ పైపు వేయటానికి పబ్లిక్ సర్వీస్ కంపెనీ కొరకు గొయ్యలు త్రవ్వటం. అది పబ్లిక్ సర్వీస్ ఇండియానా వారిది. కనీసము కొద్ది కాలము జెఫర్సన్ విల్లో ఉంటానని అతడు తీర్మానము చేశాడు.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఆకురాలే కాలములో ఆలస్యముగా మంచు పడినది. బిల్లి నిద్ర నుండి లేచినప్పుడు నేల అంతయు తెల్లగా మంచుతో ఉన్నది. అతడు తన తల్లి దుప్పట్లలో ఒక దానిని తీసుకుని సమాధులుండే స్థలమునకు కారు నడుపుకుని వెళ్ళి ఎడ్వర్డ్ సమాధి మీద ఉన్న మంచును తుడిచి తరువాత ఆ దుప్పటిని చల్లగా ఉన్న ఆ మట్టి దెబ్బ మీద పరిచాడు. ఎడ్వర్డ్కి వెచ్చగా ఉండాలని కోరుకున్నాడు.